Praise the Lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగు చేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ దినమందు ప్రియులారా, మనము 2వ కొరింథీ 10వ అధ్యాయంలో మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Paul defending his ministry. మరి పౌలు గారు ఏదైతే పరిచర్య చేస్తున్నారో దాన్ని ఆయన సంరక్షించుకుంటూ ముందుకు పోతూ ఉన్నాడు. మరి ఒక మినిస్ట్రీని నడిపించటం అంటే చిన్న విషయం కాదు ఆ దినాల్లో. మరి దాన్ని బట్టి కొన్ని విషయాలు ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఎదుట ఉన్నప్పుడు మీలో అణుకుగలవాడనై నటియు, ఎదుట లేనప్పుడు మీ ఎడల ధైర్యం గలవాడనై నటియు పౌలను నేను యేసుక్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మును వేడుకొనుచున్నాను. మరి పౌలు గారి యొక్క తత్వాన్ని మనం చూసినప్పుడు ఎంతో ఫెరోషియస్గా ఉండేవాడు. మరి దేవుడు ఎప్పుడైతే పౌలు గారిని పట్టుకున్నాడో, యేసుక్రీస్తు యొక్క సాత్వికమును మృదుత్వమును బట్టి మిమ్మల్ని వేడుకొనుచున్నాను. ఎవరైతే క్రీస్తు చేత పట్టబడతారో, పట్టబడినప్పుడు ముఖ్యంగా మొట్టమొదటి జరిగే రూపాంతరం ఏమిటి? వారందరూ కూడా క్రీస్తు పోలికలోనికి వస్తారు. అలాంటిది మరి క్రీస్తు పోలికలో ఉంటున్న కాబట్టి పౌలు గారి మాటలు మాట్లాడుతున్నాడు. మేము శరీరధారమై నడుచుకుంటున్నాను, శరీరం ప్రకారము యుద్ధము చేయటం లేదు. ఇప్పుడు ఇక్కడ ఆత్మకు సంబంధించి శరీరమునకు సంబంధించి ఇవన్నీ ఆత్మీయ మర్మాలు కాబట్టి శరీరధారులమై నడుచుకొనుచున్నను, శరీరం ప్రకారం యుద్ధం చేయటం లేదు. శరీర సంబంధమైన కార్యాలన్నీ వేరుగా ఉంటాయి, ఆత్మ సంబంధమైన కార్యాలన్నీ వేరుగా ఉంటాయి. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు, కానీ దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలినంత బలము కలవై ఉన్నవి. యుద్ధోపకరణాలన్నీ కూడా ఏంటి? పరిశుద్ధమైనవి, ఆత్మ సంబంధమైనవి, బాహ్య సంబంధమైనవి కాదు. అంటే మిషన్ గన్స్ ఇలాంటివి కాదు. ఇంకా ఏమంటున్నాడంటే దీని గురించి మనం ఎఫెసీలో చూసినప్పుడు 6:13లో, అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకునుడి. ఏదైతే దేవుని సేవలో ఉంటున్నామో, దేవుడు మనకు సర్వాంగ కవచంగా ఏదైతే ఇచ్చి ఉన్నాడో అందరి గుణాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం చెప్పుకోలేము. కానీ అదుగో ఆ యొక్క సర్వాంగ కవచాన్ని నువ్వు ధరించినప్పుడు మరి ముఖ్యంగా ప్రేమ, మరి దీర్ఘశాంతము, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే దేవుడు మనకు కలుగజేసే లక్షణాలు అవి. మరి అలాంటి సర్వాంగ కవచం మీరు ధరించుకోండి అంటున్నాడు. దేవుని గురించిన జ్ఞానమునకు విరుద్ధముగా వివాదాలను తనను హెచ్చించుకునే ప్రతిదానిని పడగొట్టేస్తున్నాయి. దేవుని గురించిన జ్ఞానమునకు విరుద్ధముగా ఏదైతే దైవ సంబంధమైన జ్ఞానం ఉంటుందో, దేవుని యందు నీవు ఉంటున్నప్పుడు దేవుడు నడిపిస్తూ ఉంటాడో, అలాంటిది సరైన రీతిలో దేవుని దగ్గర నుంచి నువ్వు పొందుకోకుండా, దేవుని హెచ్చరికలు నువ్వు అనుసరించకుండా విరుద్ధంగా వెళుతున్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది? వివాదాలను తనను హెచ్చించుకునే ప్రతి వానిని పడగొట్టేస్తున్నాయి. అంటే ఏమిటి? మన యొక్క విధేయత ఎప్పుడైతే సంపూర్ణమైన స్థితిలో ఉండకుండా ఉంటుందో అలాంటి సమయంలో మనం వివాదాలకి, దేవుని జ్ఞానమునకు విరుద్ధంగా మాట్లాడేవారముగా, ప్రవర్తించే వారంగా ఉంటాము. అందుకని ఏమంటున్నాడు? మీ విధేయత పూర్తి అయినప్పుడు, అంటే సంపూర్ణ విధేయత కనపరిచినప్పుడు, సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. అంటే ఏమిటి? మీలో ఉన్న పనిష్ ఎవ్రీ డిజొబీడియన్స్, మనలో ఉన్న విధేయతనన్నింటినీ కూడా మనం తీసివేసుకున్నప్పుడు అప్పుడు మనము దేవునికి సమస్తమైన విధేయులుగా ఉంటాం. సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. అవిధేయత ఎక్కడ ఉన్నదో దాన్ని తీసివేయటానికి, తద్వారా దేవుని బిడ్డలుగా మనల్ని మలచటానికి మరి పౌలు గారు యేసుక్రీస్తు వారి ద్వారా రక్షించబడి ఈ లోకమునకు వచ్చి పరిచర్య చేయుచున్నాడు, బ్రతికైతే క్రీస్తు అని. అందుకనే 7వ వచనంలో ఏమంటున్నాడంటే, ప్రతి ఒక్కడూ సణుక్కోకుండా బలవంతం లేకుండా తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారము ఇవ్వాలి. సణుక్కోకుండా బలవంతం లేకుండా. ఇదంతా పరిచర్య కాబట్టి పరిచర్యలు ఏమేమి జరుగుతూ ఉంటాయో అది తెలియజేస్తున్నాడు. చందాలు కానివ్వండి, కాంట్రిబ్యూషన్స్ కానివ్వండి, ఏదైనా ప్రామిసెస్ కానివ్వండి, ఏమైనా ఉన్నప్పుడు సణుక్కోకుండా బలవంతం లేకుండా తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం చేయాలి.
అంటే ఏమిటి? ఆ తలంపులు అపరిశుద్ధత ఉండకూడదు, అలాగే డౌట్ఫుల్ మైండ్ ఉండకూడదు. అంటే నిశ్చయత కావాలి అంటున్నాడు. ఏదైతే మాట ఇచ్చున్నావో, ఏదైతే మాట అనుకుని ఉన్నావో దాని మీద నీవు స్థిరముగా నిలబడి ఉండాలి. ఇంకా ఏమంటున్నాడంటే, అంతేకాదు అన్నిటిలో మీకు చాలినంతగా ఎప్పుడు ఉండేలా దేవుడు మీ పట్ల సర్వకృప సమృద్ధిగా అధికం చేయగలడు. ఇవన్నీ సంఘాలకే శిష్యులకే రాయిచున్నాడు కాబట్టి అన్ని విషయాల్లో కూడా మీకు చాలినంతగా దేవుడు మీ పట్ల కృప చూపేవాడిగా ఉన్నాడు, సమృద్ధిగా కలుగు చేసేవాడిగా ఉన్నాడు అంటున్నాడు. అందుకనే దేవుడు ఎప్పుడు కూడా మనకు చాలిన దేవుడుగా, సమస్తం ఎరిగిన దేవుడుగా, సమస్తము సమకూర్చు దేవుడిగా ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే ఇవన్నీ కూడా ఏంటంటే లోకానుసారముగా ప్రాక్టికల్గా సంఘాల్లో ఏమైతే జరుగుతూ ఉంటావో వాటిని ఎత్తిపెట్టి రాయిచున్నాడు. ఇది హిస్టరీ కాదు, లేదా ఇంకా వేరే ఉపన్యాసాలు కాదు. మనము సంఘములో ఉంటున్నప్పుడు, చర్చిలో సభ్యుడిగా ఉంటున్నప్పుడు ఆ చర్చిలో వచ్చే సంఘాలను ఎలా విశ్లేషిస్తూ ఉన్నాడు, దేవుని కృప ఉన్నప్పుడు, దేవుని దగ్గర మనం వేడుకుంటూ ఉన్నప్పుడు సొల్యూషన్స్ ఎలా ఉంటవి అన్నవి ఇక్కడ తెలియజేస్తున్నాడు. అందుకని ఏమంటున్నాడు 9వ వచనంలో లెటర్లుగా చూడండి, నేను రాయి పత్రికల వలన మిమ్మును భయపెట్టవలనని ఉన్నట్టు కనబడకుండా ఈ మాట చెప్పుచున్నాను. పత్రికల్లో ఏంటంటే విషయాలు తెలియజేస్తూ ఉంటారు, వాటిని బట్టి అవి మిమ్మల్ని భయపెట్టాలని నేను చెప్పటం లేదు. పౌలు గారి పత్రికలు ఎప్పుడు కూడా నికార్సుగానే ఉంటూ ఉంటాయి, నిప్పులాగా మాట్లాడుతూ ఉంటాడు. అతని పత్రికలు ఘనమైనవి నై విన్నవి గాని అతడు శరీర రూపమునకు బలహీనుడు, అతని ప్రసంగము కొరగానిదని ఒకడనును. పౌలు గారు శారీరకంగా బలహీనుడుగా కనపడుతూ ఉంటాడు కానీ ఆయన పత్రికలన్నీ కూడా బలమైనవే, కానీ శరీర రూపంగా బలహీనుడు అంటున్నాడు. అతని ప్రసంగము కొరగానిదని ఒకడను. ఎందుకంటే ఎక్కడైనా సరే తప్పు జరిగినప్పుడు ఖండించేవాడిగా ఉంటాడు. మరి పౌలు గారు వచ్చినప్పుడు ఓల్డ్ టెస్టిమెంట్లోంచి న్యూ టెస్టిమెంట్లోకి రావాల్సి ఉండగా యేసుక్రీస్తు వారిని బోధించుకున్నప్పుడు వారి ఆచారములన్నింటినీ కూడా వారు వదలకుండా వాటినే విశ్వసించు ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడో చూడండి. అతడు శరీర రూపమునకు బలహీనుడు. పౌలు గారు ఎలా ఉంటాడు? బలహీనుడిగానే ఉంటాడు. కానీ నిశ్చయత కలిగిన వాడు, దేవుని యొక్క అనుగ్రహం కలిగిన వాడు.
ఇంకేమంటున్నాడంటే, మేము ఎదుట లేనప్పుడు పత్రికల ద్వారా మాటల ఎందెట్టి వారమై ఉన్నామో ఎదుట ఉన్నప్పుడు క్రియ యందు అట్టి వారమై ఇందుమని అట్లను అనువాడు తలంచుకొనవలెను. మేమెదుట లేనప్పుడు, మనం ఎప్పుడైనా సరే ఆప్షన్స్లో ఉన్నప్పుడు మనము పత్రికల ద్వారా, ఉత్తరముల ద్వారా సందేశాలు తెలియజేస్తూ ఉంటాం. కాబట్టి ఆయన రాసే మాటలకు కానీ, ఆయన ప్రత్యక్షంగా ఉన్నప్పుడు ఆయన చేసే పనులకు కానీ ఒకే రీతిగా ఉంటవి. కొంతమంది ఉత్తరాలు ఎంతెంతో రాస్తూ ఉంటారు, చేసేది అందులో ఏముండదు. పౌలు అలా కాదు, ఏదైతే మాట్లాడుతూ ఉంటాడో అది చేసేవాడిగా ఉంటాడు. ఎదుట ఉన్నప్పుడు క్రియ యందు అట్టివారమై ఇందుమని తలంచుకునవలెను. ఏదైతే రాస్తూ ఉంటాడో అది చేసేవాడిగా ఉంటాడు. మాటలు చేతలు ఒక రకంగా చెప్పాలంటే ఒకే రకంగా ఉంటాయి, తేడా ఏమీ ఉండదు. మాట అంటే మాట, అలా ఉంటుంది పౌలు గారి యొక్క పరిచర్య కానీ బోధ కానీ. ఇంకా ఏమంటున్నాడంటే, మనుషులు తమను కేవలం తమ సాటి వారిలో కొందరితో మాత్రమే పోల్చుకుంటే తద్వారా ఏమి సంభవిస్తుంది? తమలో తామే పొగడుకుంటూ ఉంటారు. చూడండి, మనుషులు తమ సాటి వారితో కొందరితో మాత్రమే పోల్చుకుంటే తమలో తామే పొగడుకుంటూ ఉంటారు. ఎంతోమంది ఉంటూ ఉంటారు. కొంతమందితో పోల్చుకున్నప్పుడు ఏం జరుగుతూ ఉంటుంది? బాగా మంచి చేసేవాళ్ళు ఉంటారు, కొద్దిగా మంచి చేసేవాళ్ళు ఉంటారు, అసలు చేయని వాళ్ళు ఉంటారు. నువ్వు ఎప్పుడైనా సరే చేసేవాడుగా ఉన్నప్పుడు బాగా మంచి చేసేవాడు ఎన్ని కష్టాలు ఎదుర్కొని ఒక మాట అన్నప్పుడు మాట ప్రకారం దేవుని పరిచర్య చేస్తున్నాడో, దేవుని యొక్క మందిరంలో ఉపయోగపడుతున్నాడో ఆయనను నువ్వు ఆదర్శంగా తీసుకున్నప్పుడు కష్టమేంటో తెలుస్తుంది. అందుకనే అంటున్నాడు, తమ సాటి వారిలో కొందరితో మాత్రమే పోల్చుకుంటే తద్వారా ఏమి సంభవిస్తుంది? తమలో తామే పొగడుకుంటూ ఉంటారు. కాబట్టి ఏమిటి, పెద్ద పెద్ద పనులు చేయని వాళ్ళు చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు అంతా ఏం చేస్తూ ఉంటారంటే ఇట్లా పొగుడుకుంటూ ఉంటారు, నేను అది చేశాను, నువ్వు ఇలా చేసావు అలాగని. కాబట్టి ఇది లోకానుసారంగా ఏమనిపిస్తూ ఉంటుంది? సెల్ఫ్ బోస్టింగ్, ఏది ఆత్మస్థుతి. ఇప్పుడు కూడా నీ గుప్పులి విప్పే వరకు నీకు తప్ప ఎవరికి తెలియకూడదు. నీ గుప్పుల్లో ఏముందో కూడా తెలియకూడదు, అంత రహస్యంగా ఉండాలి. తమను తాము పొగుడుకుంటున్నాడంటే ఏంటి? లోకానుసారంగా సెల్ఫ్ బోస్టింగ్ అది. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన, మీలో మీరు పోల్చుకుంటూ మీలో మీరు పొగడుకుంటూ మేమేది చేశాము అది చేశామనుకోవటం కాదయ్యా, మనము పోల్చుకునవలసినది యేసయ్యతోనే. యేసుక్రీస్తు వారితో పోల్చుకోండి. ఆయన పరిచర్య ఎలా మొదలుపెట్టాడు, పరిచర్య కోసం ఆయన ఏం చేశాడు, మరి ఆయన యొక్క బలిదానం ద్వారా రక్తం చిందించటం ద్వారా మనకు రక్షణ భాగ్యాన్ని ఎలా కలుగు చేశాడు, అవి మీరు చూడండి.
అప్పుడు నిజరూపం బయటపడుతుంది. ఆయన పరిశుద్ధుడు, ఆయన రూపంలోనికి మనం వెళ్ళాలి. కానీ లోకం పోకడంతా అపవాదిమయమే. పరిశుద్ధుడైన దేవుని ఆశ్రయించి పరిశుద్ధుడైన దేవుని అనుసరించినప్పుడు అది మనకు రక్షణ కలుగజేసి మరి పరమునకు చేర్చేదిగా ఉంటుంది. కాబట్టి లోకానుసారంగా పోయినప్పుడు ఇదంతా లోకము పాపము కాబట్టి లోకమంతట్లో కూడా ఏముంటుంది? అపవాదే ఉంటుంది. నేను నరకాన్ని నెట్టివేసేదిగా ఉంటుంది. ఇంకా ఏమంటున్నాడంటే 13, 14లో గొప్పగా చెప్పుకోము, మేమేది కూడా గొప్పగా చెప్పుకోము. దేవుడు తన పరిచర్యను తన బిడ్డల ద్వారా జరిపించినప్పుడు మనం కేవలం నిమిత్త మాత్రం. ఆయన పని జరిపించుచున్నాడు తన చిత్తానుసారం అని పౌలు గారు తెలుపుతున్నాడు. మనం దేవుని మీద ఆధారపడినప్పుడు, ఆయన తన బిడ్డల ద్వారా పరిచర్య చేయించు ఉన్నప్పుడు మనం కేవలం నిమిత్త మాత్రం. అంటే నిమిత్త మాత్రం అంటే ఎందుకంటున్నాడు ఇక్కడ? దేవుడు నిన్ను ఆయన పనిలో వాడుకున్నప్పుడు నిన్ను నీవు నిన్ను బట్టి అతిశయపడకూడదు. కేవలము దేవుని యొక్క కృపను బట్టి దేవుడు ఆయన పరిచర్యలో నిన్ను వాడుకుంటున్నాడు సాధనముగా. దాన్ని బట్టి నీవు ఆ పని చేయటానికి దేవుడిని కలుగజేసిన ధన్యతను బట్టి కృతజ్ఞుడిగా ఉండాలి. అది కూడా ఆయన చిత్తానుసారంగా. ఒక్కొక్క సమయంలో దేవుడు కొంతమందిని ఎన్నిక చేసుకుంటాడు పని చేయటానికి, కానీ వారు తర్వాత అపవాది చేత పట్టబడిపోయి వారే మరి తర్వాత దుర్మార్గతలోకి ప్రవేశిస్తారు. కాబట్టి దేవుని చిత్తానుసారంగా మనం ఎప్పుడు పనిచేసేవారంగా ఉండాలి. అందుకని ఏమంటున్నాడంటే ఇవన్నీ కూడా మీరు చేసే పనుల్లో మీకేదో సిగ్గు కలిగిద్దామని సిగ్గుపరిచే విధానంలో నేనేం మాట్లాడటం లేదు. నా ప్రియమైన పిల్లలుగా హెచ్చరించుచున్నాను. చూడండి ఎంత బ్యూటిఫుల్ వాడు. ప్రియమైన పిల్లలు అంటే దేవుని యొక్క పరిచర్యలో, దేవుని యొక్క సంఘములో మీరంతా కూడా పిల్లలుగా ఉన్నారు. ఆయన విశ్వాసమునకు తండ్రిగా ఉన్నాడు. పిల్లలు కాబట్టి తండ్రిగా ఉంటున్న, విశ్వాసమునకు తండ్రిగా ఉంటున్న పౌలు గారు హెచ్చరించుచున్నాను అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, మీకు క్రమశిక్షణ ఇచ్చేవారు 10,000 మంది ఉన్నా మీకు తండ్రులు అనేకులు లేరు. ఎందుకంటే క్రీస్తు యేసులో శుభవార్త ద్వారా మీకు తండ్రి అయినది నేనే. శిక్షణ ఇచ్చేవారు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా తండ్రులు అనేకులు లేరు.
ఎందుకంటే క్రీస్తు యేసులో శుభవార్త ద్వారా మీకు తండ్రి అయినది నేనే. మరి ఆయనే యేసుక్రీస్తు వారి ద్వారా దర్శనం ద్వారా మరి సంఘములను ఇలా నాశనం అయిపోవచ్చు ఉన్నప్పుడు, పంపించబడినప్పుడు ఆ పరిచర్య చేయటానికి మన దగ్గరకు వచ్చి ఉన్నాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుని సేవ చేయటందు దేవుని యందే అతిశయించాలి కానీ లోకానుసారమైన రీతిలో మనం ఉండకూడదని చెప్పి ఇక్కడ పౌలు గారు కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. అవన్నీ కూడా ఏంటంటే మనం దేవుని విషయంలో ఉన్నప్పుడు ఒదిగి ఉండాలి, అంటే విధేయత కలిగి ఉండాలి. విధేయత కలిగి ఉన్నప్పుడు అన్నీ కూడా మనకి దేవుడు చేసేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇచ్చిన వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.